IPC section hundred ప్రకారం ఆత్మరక్షణ కోసం ఎదుటి వారిపై దాడి చేస్తే తప్పు లేదు. ఆ దాడి చేసిన సమయంలో ఎదుటి వ్యక్తి చనిపోయినా మీకు ఎలాంటి శిక్ష పడదు అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి.
I P C section one sixty six B ఈ సెక్షన్ ప్రకారం బాధితురాలికి ప్రభుత్వ మరియు ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స ఇవ్వకపోతే సిబ్బంది మరియు యాజమాన్యం పైన కేసు వేయవచ్చు. I P C section two twenty eight A ప్రకారం అత్యాచారానికి గురి అయిన మహిళ అనుమతి లేకుండా మీడియాలో ఆమె పేరు కానీ ఫోటోలు కానీ ప్రచురించినట్లయితే సదరు సంస్థపై చర్యలు తీసుకోవచ్చు. I P C section three fifty four ప్రకారం స్త్రీ శరీరాన్ని లైంగిక ఉద్దేశంతో చూసినా, తాకినా, అవమానపరిచిన, అనుమతి లేకుండా ఫోటో కానీ వీడియో కానీ తీసిన ఈ సెక్షన్ ప్రకారం ఫిర్యాదు చేయవచ్చు. I P C section three seventy six ప్రకారము పద్దెనిమిది ఏళ్ల లోపు ఉన్న యువతితో సెక్స్ లో పాల్గొంటే నేరం. ఒకవేళ ఆమె ఇష్ట ప్రకారం చేసిన సదరు పురుషుడికి I P C section three seventy six ప్రకారం ఏడు సంవత్సరముల కఠిన కారాగార శిక్ష విధించబడుతుంది. I P C section three seventy six వైద్యం కోసం వచ్చిన మహిళను సదరు వ్యక్తి లైంగికంగా వేధిస్తే I P C section three seventy six ఉపయోగపడుతుంది. దీని ప్రకారం సదరు వ్యక్తి జైలుకు వెళ్లాల్సి వస్తుంది. I P C section four ninety four ప్రకారం భార్య ఉండగా మరొకరిని పెళ్లి చేసుకుంటే ఈ సెక్షన్ ప్రకారం సదరు వ్యక్తికి ఏడు సంవత్సరముల జైలు శిక్ష విధించబడుతుంది.
I P C section four ninety eight A ప్రకారము ఒక వివాహిత స్త్రీని ఆమె భర్త కానీ భర్త తరపు బంధువులు కానీ శారీరకంగా మానసికంగా కానీ హింసించిన లేదా అందుకు ప్రేరేపించిన మరియు ప్రోత్సహించిన I P C section four ninety eight A case వేయవచ్చు. కనీసము మూడు సంవత్సరాల జైలు శిక్షతో పాటు జరిమానా కట్టాల్సి వస్తుంది.
I P C section five nought nine ప్రకారము మహిళలతో అవమానంగా మాట్లాడిన లేదా సైగలు చేసిన I P C section five nought nine ప్రకారం శిక్షకు అర్హులు అవుతారు. I P C section two ninety four ప్రకారం ఎవరైనా మహిళ రోడ్డు మీద నడుస్తుంటే లేదా బస్ స్టాప్ లో కానీ ఇంకెక్కడైనా ఒంటరిగా ఉన్నప్పుడు అసభ్యకరంగా పాటలు పాడుతూ ఎవరైనా ఇబ్బంది పెడితే I P C section two ninety four ప్రకారం వారిపై కేసు నమోదు చేయవచ్చు. కనీసం మూడు నెలలకు తగ్గకుండా వారికి జైలు శిక్ష విధించబడుతుంది లేదా జరిమానా కట్టాల్సి ఉంటుంది. I P C section three fifty four B ప్రకారం ఎవరైనా ఉద్దేశపూర్వకంగా వెక్కిరించినా లేదా అనుకరించినా వారిపై ఈ సెక్షన్ ప్రకారం ఫిర్యాదు చేయవచ్చు. నిందితులకు మూడు నుండి ఐదు సంవత్సరముల వరకు జైలు శిక్ష విధించే అవకాశం ఉంది. మీరు పనిచేసే ప్రదేశాల్లో మీ తోటి ఉద్యోగులు కానీ మీ బాస్ కానీ సెక్స్ కోసం ఇబ్బంది పెడితే రెండు వేల పదమూడు చట్ట చట్టం ప్రకారం ఫిర్యాదు చేయవచ్చు. I P C section four ninety nine ప్రకారం ఫోటోను మార్పింగ్ చేసి ఇబ్బందికరంగా ఇంటర్నెట్ లో పెడుతున్న ఘటనలు ఈ మధ్య బాగా వెలుగు చూస్తున్నాయి. ఇలాంటి మీకు ఎదురైతే ఈ సెక్షన్ ప్రకారం ఫిర్యాదు చేయవచ్చు. నేరం రుజువైతే సదరు వ్యక్తికి రెండు సంవత్సరముల జైలు శిక్ష విధించబడుతుంది. I P C section three fifty four B ప్రకారం మహిళల పైనున్న దుస్తులను బలవంతంగా తొలగిస్తే సంబంధిత ఆ వ్యక్తికి మూడు నుండి ఏడు సంవత్సరముల వరకు జైలు శిక్ష విధించబడుతుంది. దీనిని రెండు వేల పదమూడు సవరణ చట్టం ద్వారా ఈ సెక్షన్ ని అదనంగా చేర్చడం జరిగింది. I P C section three fifty four C ప్రకారము మహిళ లేదా విద్యార్థిని అనుమతి లేకుండా ఫోటోలు కానీ వీడియోలు తీసినా, వీటిని ఇతరులకు పంపిన సంబంధిత వ్యక్తికి ఏడాది నుంచి మూడు సంవత్సరముల వరకు జైలు శిక్ష విధించబడుతుంది. ఆ వ్యక్తి తిరిగి అదే నేరానికి పాల్పడితే మూడు నుండి ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించబడుతుంది. శిక్షతో పాటు జరిమానా కూడా విధిస్తారు. I P C section three seventy three ప్రకారం పద్దెనిమిది ఏళ్ల మైనర్ బాలికను కొనుగోలు చేసినట్లయితే పది సంవత్సరముల వరకు జైలు శిక్షతో పాటు జరిమానా కూడా విధిస్తారు. I P C section three seventy six B ప్రకారం ఒకరికన్నా ఎక్కువ మంది మహిళలపై లైంగిక దాడి చేస్తే ఒక్కొక్కరికి ఇరవై ఏళ్లు తగ్గకుండా జీవిత ఖైదు శిక్ష విధించబడుతుంది. దీన్ని రెండు వేల పదమూడు సవరణ చట్టం ద్వారా ఈ సెక్షన్ ని సవరించడం జరిగింది. I P C section three sixty six A ప్రకారం మైనర్ బాలికను వ్యభిచారానికి ప్రోత్సహించిన లేదా ప్రలోభ పెట్టిన పదేళ్ల వరకు జైలు శిక్షతో పాటు జరిమానా విధిస్తారు. I P C section three sixty six ప్రకారము స్త్రీలను కానీ బాలికలను కానీ బలవంతంగా ఎత్తుకెళ్లి పెళ్లి చేసుకుంటే పదేళ్ల వరకు జైలు శిక్షతో పాటు జరిమానా కూడా విధించబడుతుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.